హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 17వ తారీఖు 6వ నెల 2025 సంవత్సరం. ఈరోజు అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల వీడియో చేయడం అయితే లేట్ అయింది, సారీ అండి. ఇక ఈరోజు మార్కెట్కి అయితే నిన్నటికన్నా కాయలు అయితే తక్కువగా వచ్చినాయి, రేటు కూడా కొద్దిగా తక్కువ అయితే పోవడం అయితే జరిగింది. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలకైతే వెళ్ళిపోదాం. ఈరోజు అయితే మార్కెట్కి 800 టన్నుల దాకా చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. ఈరోజు టాప్ రేట్ వచ్చేసి ఈరోజు 22,000 నుంచి మొదలై 32,000 వరకు ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక సీజన్ కాయల విషయానికి వస్తే ఈరోజు 14,000 నుంచి మొదలై 17,000 వరకు అనేది పోవడం అయితే జరిగింది టాప్ రేట్ అనంతపురం మార్కెట్లో. ఇది మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ బట్టి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఇక తోటల దగ్గర అయితే కలర్ కాయలు అయితే పీక్ రావద్దండి అనే మాట అయితే చెప్తున్నారంట మార్కెట్ వాళ్ళు. ఎందుకంటే కలర్ కాయలకి రేట్ అయితే డౌన్ అయింది, పీకద్దండి, పచ్చికాయలకే డిమాండ్ ఉందనే మాట అయితే వినిపిస్తూ ఉంది మార్కెట్ నుంచి. ఇంకా చాలా చోట్ల అయితే కలర్ కాయలు అయితే ఉండడం అయితే జరిగింది. గైరంగం కాయ ఆల్మోస్ట్ సీజన్ కాయ అయితే అప్పుడే పీకుతామన్నారు. మళ్ళీ కలర్ కాయలు రేటు పెరుగుతుందా లేదా అంటే చెప్పే పరిస్థితుల్లో అయితే లేదు అది. ఇక దేవుని మీద భారం వేసి ఉండాల్సిందే, లేదంటే పోయిన కాటికి అమ్ముకోవాల్సిందే అన్న పరిస్థితి అయితే ఏర్పడింది ఇప్పుడు గైరంగం కాయలకి. ఓకే ఫ్రెండ్స్, లేట్గా వీడియో చేశానని కోప్పడుకోకుండా చూసిన వారు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వారు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you for watching. Jai Hind.